మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన product Elim fabric conditioner.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు doctor Kiran Madhala, professor of critical care medicine and COVID nineteen treatment expert అనమాట. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. నమస్తే. I dream ప్రేక్షకులకి నమస్కారం.
నమస్తే సార్. సార్, ఇక్కడ కోవిడ్ నైన్టీన్ వస్తుంది అని ఒక భయం ఒక వైపు ఉంది, కానీ గతంలో మీరు ఆల్రెడీ కోవిడ్ నైన్టీన్ కేసెస్ చాలా చూసారు, మీరే ఇన్ఛార్జ్గా ఉండి ట్రీట్మెంట్ కూడా ఇచ్చారు. దీంతో ఇప్పుడు ఏమవుతుందంటే కోవిడ్ నైన్టీన్ తర్వాత చాలా మార్పులు వచ్చాయి. యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళకి షుగర్ రావటం, చాలా యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళు హార్ట్ అటాక్ వచ్చి ఆన్ the spot కుప్పకూలి చనిపోవడం, అసలు వ్యాక్సిన్స్ వల్లనే ఈ సైడ్ ఎఫెక్ట్స్ అని చెప్పేసి చాలా మంది కూడా భయపడుతూ ఉన్నారు. అసలు ఈ లైఫ్ స్టైల్ అనేది ఎలా మారింది? మరి దీన్ని వాళ్ళందరూ బ్యాలెన్స్ చేసుకొని హెల్తీగా ఎలా ఉండొచ్చు అంటారు?
అయితే మంచి ప్రశ్న అడిగానమ్మా. ఎందుకంటే కోవిడ్ నైన్టీన్ తర్వాత ప్రపంచం చాలా మార్పులు వచ్చినాయి. అది టెక్నాలజీ పరంగా కావచ్చు, లైఫ్ స్టైల్స్లో పరంగా కావచ్చు.
అవును. అవును.
మనం టెక్నాలజీ గురించి మాట్లాడుకుంటేనేమో వర్క్ ఫ్రమ్ హోమ్ కల్చర్ అనేది డెవలప్ అయింది.
వచ్చేసింది.
అంటే ఇంతకుముందు కొంచెం దూరం అన్నా నడిచి ఆఫీస్కి వెళ్ళి జనాలతో చిట్చాట్గా మాట్లాడుకునే అవకాశాలు ఉండేవి.
హ్మ్. హ్మ్. ఇంటరాక్ట్ అయ్యేది వేరే ఉండే.
ఇప్పుడు ఇంట్లోనే ఉండి పని చేసుకోవడం వల్ల మనకి కనీసం మాట్లాడుకునే అవకాశం లేదు. అది టెక్నాలజీ పరంగా ఉన్న చేంజ్.
లేదు.
రెండోది ఏంటంటే కోవిడ్ నైన్టీన్ టైంలో ఒక మూడు నాలుగు నెలలు ఏళ్ళు మనకి ఎక్సర్సైజ్ కూడా చేయని వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మనకు అంతకుముందు కనీసం వాకింగ్ అవి చేసేవాళ్ళు కూడా ఈ భయంతోనో ఇంకో ఇంకో రూపంలోనో అసలు మినిమం ఎక్సర్సైజ్ చేయడం అనేది బంద్ చేశారు.
హ్మ్. హ్మ్.
అది ఒక పద్ధతి.
హ్మ్.
ఇంకోటి ఎడ్యుకేషన్ పరంగా చిన్న విద్యార్థులు చూసినట్లయితే చాలా వరకు మనకి మన స్కూల్కి కాలేజ్కి మనం ఎందుకు వెళ్తామో చదువుకోవడంతో పాటు నలుగురితో కలిసినప్పుడు మనకు అవగాహన, ఇదే మీరన్న అపోహలు అన్నీ తొలగిపోతాయి, సమాజంలో ఏం జరుగుతుందనేది తెలుస్తుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అలాంటిదంతా ఆన్లైన్ క్లాసెస్ అయ్యాయి.
హ్మ్.
సో మనకి జనాల ఇంటరాక్షన్ బాగా తగ్గిపోయింది.
అవును.
ఇంకోటి దానివల్ల ఏమైంది, ఏదైతే సైకాట్రిక్ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో బిఫోర్ కోవిడ్, ఈవెన్ ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇరవై ఐదు శాతం పెరిగినాయి గతంతో పోలిస్తే అనేది చెప్పింది.
హ్మ్. హ్మ్.
దానికి ప్రధాన కారణం ఈ ఎడ్యుకేషన్ టైంలో వచ్చినటువంటి మార్పు.
ఓకే.
సో ఒకవైపు మనకి యాక్టివిటీస్ తగ్గిపోయినాయి, ఒకవైపు మనకి మన జాబ్లో కూడా కంపెనీస్ వాళ్ళ కాస్ట్ రిడక్షన్ కావచ్చు, సో అన్ని రకాలుగా కూడా తగ్గిపోయింది.
చేంజ్ అయిపోయినాయి. హ్మ్. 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 తగ్గిపోయింది.
ఇప్పుడు చాలామంది ఎంప్లాయ్మెంట్ కోల్పోయారు.
అవును.
అది చిన్న స్థాయి ఎంప్లాయీస్ దగ్గర నుంచి ఇప్పుడు ఈరోజు ఏఐతో ఈవెన్ చాలామంది సాఫ్ట్వేర్ వాళ్ళకు కూడా సో పోయే పరిస్థితి ఉంది.
వర్క్స్ పోతున్నాయి. హ్మ్.
దీంతో ఏమవుతుందనంటే ఒక రకమైన ఆర్థికమైన ఆర్థిక పరమైన ఇంబ్యాలెన్స్ కూడా అయింది.
ఇంబ్యాలెన్స్ అనేది వచ్చింది.
కోవిడ్ తర్వాతనే ఇవన్నీ ఎక్కువగా వచ్చాయి.
హ్మ్. అవును.
అంటే ఇప్పుడు ఇవి ఫైనల్గా ఏ స్ట్రెస్ వచ్చినా ఫైనల్గా హెల్త్ మీదనే ఎఫెక్ట్ పడుతుంది.
అవునవును.
సో అది చిన్నారులు కావచ్చు, ఉద్యోగం చేసుకునే వాళ్ళు కావచ్చు, తర్వాత ఎవరైతే యాక్టివిటీస్ చేయని మధ్య వయసు వాళ్ళు కావచ్చు.
హ్మ్.
సో దీంతో ఏమవుందంటే స్ట్రెస్ అనేది బాగా పెరిగిపోయి అది ఆరోగ్యం మీద రిఫ్లెక్ట్ అవుతుంది.
హ్మ్.
సో ఇది మనకి నాకు అనిపించినటువంటి ప్రధానమైన మార్పులు, వాటి సైడ్ ఎఫెక్ట్స్.
హ్మ్. ఓకే sir, ఈ మార్పులతో పాటు కొంతమంది అదర్ హెల్త్ ఇష్యూస్ నేను ఇందాక అన్నట్టు డిప్రెషన్ ఎక్కువగా అవ్వటము, వ్యాక్సిన్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి, ఆహ్, కొంతమందికి ఎర్లీ ఏజ్‌లోనే షుగర్ రావటము, ఆహ్, లేకపోతే అదర్ హార్ట్ అటాక్ ఇష్యూస్ రావటం అన్నీ కూడా జరుగుతున్నాయి.
సో అవును. అవును.
ఇవి అన్నీ కూడా నిజంగా వ్యాక్సిన్స్ వల్లనే అయ్యాయంటారా?
అదే. అయితే మీరు వన్ బై వన్ వద్దామమ్మా.
హ్మ్.
మీరు ఫస్ట్ వ్యాక్సిన్స్ గురించి మాట్లాడారు. అయితే వ్యాక్సిన్స్‌కి దుష్ప్రభావాలనేవి ఇది ఈ వ్యాక్సిన్ అనే కాదు.
హ్మ్. హ్మ్.
మీరు గతంలో మనకి తయారైన వ్యాక్సిన్స్ ఈవెన్ ఏ వ్యాక్సిన్ తీసుకున్నా మీజిల్స్ కావచ్చు, పోలియో కావచ్చు, చాలా వ్యాక్సిన్స్‌లో ఒక మిలియన్ జనాభాకి ఒక, ఒక మనిషి చనిపోయే అవకాశం ఉండేది గతంలో.
హ్మ్. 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 హ్మ్.
సో, అంటే పది లక్షల మంది జనాభాకి. అది వ్యాక్సిన్ టు వ్యాక్సిన్ వేరియేషన్ ఉంది.
హ్మ్.
సో, అది కూడా ఏందంటే మీరు హిస్టరీ తీసుకుంటే ప్రతి వ్యాక్సిన్ తయారీకి మినిమమ్ ఒక పది నుంచి పదిహేను ఏళ్ళు పట్టేది.
ఓకే.
అంత పెద్ద ప్రక్రియ అది.
హ్మ్.
సో, కోవిడ్ నైన్టీన్‌తో ఏమవుందంటే మన టెక్నాలజీ ఎఫెక్ట్ కావచ్చు, ఈవెన్ ఆర్ఎన్ఏ టెక్నాలజీతో ఒక వ్యాక్సిన్ తయారు చేయటం అదే ప్రపంచంలో మొదటి.
అవును.
సో, ఆ వ్యాక్సిన్ అనేది మనం ఆ గడువు కూడా సిక్స్ మంత్స్‌లోనే తయారు చేశారు మన వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అదొక పెద్ద మన విప్లవం లాంటిది.
హ్మ్.
సో, ఈ వ్యాక్సిన్ తయారీలో భాగంగా ఒక వ్యాక్సిన్ అనేది మార్కెట్‌లోకి తీసుకురావాలంటే చాలా మెథడ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఇది ఎమర్జెన్సీ అప్రూవల్ మెథడ్‌లోనే దీన్ని తీసుకురావడం జరిగింది ఆ రోజున్న పరిస్థితులకి.
అవును. హ్మ్.
కాబట్టి ఒక మిలియన్ జనాభా నుంచి ఒక లక్ష, రెండు లక్షల జనాభాకి ఒక మరణం కానీ, లేదంటే ఇంకొక మనకి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఉండే అవకాశాలు ఉన్నాయి.
అవును.
గతంలో వ్యాక్సిన్స్‌కున్న సేఫ్టీ ప్రొఫైల్ దీనికి కొంత తగ్గింది.
కొద్దిగా తక్కువ. హ్మ్.
అలా అని చెప్పి మరీ ఎక్కువ కాదు.
హ్మ్.
ఒక టెన్ పర్సెంట్ తగ్గి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
సో, అది వ్యాక్సిన్ సైడ్ నుంచి ఎఫెక్ట్.
హ్మ్.
కానీ వ్యాక్సిన్ మీద చాలామంది పరిశోధనలు చేశారు.
హ్మ్.
ఇంక్లూడింగ్ మనమే కాకుండా ఈ ప్రపంచ మన ఐసీఎంఆర్ దేశంలో ఇట్లా వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్‌కి ఒక సైట్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా అక్కడ రికార్డ్ చేయాల.
హ్మ్.
సో, వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత వితిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్‌లో ఎవరైనా చనిపోతే ఏ కారణం చేతనైనా దాన్ని రిపోర్ట్ చేయాలి.
ఓకే.
సో, ఆ కేస్ రిపోర్ట్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి.
హ్మ్.
అన్నీ కూడా పరిశోధన చేసి చివరికి వాళ్ళు తేల్చింది ఏంటంటే ఈ సడన్ గుండెపోటు మరణాల మీద చేశారు వాళ్ళు.
హ్మ్.
వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్‌లో ఎక్కువగా మనకి బాధ కలిగించేవి గుండెపోటు మరణాలకి దీనికి ఎక్కువగా లింక్ లేదనేది అయితే తేల్చారు.
హ్మ్. సడెన్ హార్ట్ అటాక్స్, కొలాప్స్ అవుతాం. ఓకే. ఓకే.
అసలు లేదని కాదు, మీరన్న కాంప్లికేషన్స్ కొద్దిగా ఉంటాయి. ఇప్పుడు రక్తంలో ఏదైతే మనకి కోవిషీల్డ్ వ్యాక్సిన్, అక్కడున్న ఆక్స్ఫర్డ్ వ్యాక్సిన్ తీసుకున్నప్పుడు ఏదో ఒక ఒక దేశంలో బ్లడ్ క్లాట్ అయిన సందర్భాలు ఉన్నాయి.
ఉంటాయి. కోవాక్సిన్ వచ్చింది.
అది వాళ్ళు కూడా చెప్పారు, అది నోన్ కాంప్లికేషనే.
హ్మ్.
బట్ మనం అనుకున్న రేంజ్లో కాదు, ఒక ఐదారు లక్షల మందికి తీసుకుంటే ఒకళ్ళిద్దరికి వచ్చే అవకాశం ఉంది, యంగ్ ఫిమేల్స్.
ఓకే.
సో మనం అది పట్టుకొని దేశం మొత్తానికి అలా అన్నప్పుడు అలా చేయలేము. అది వ్యాక్సిన్ గురించినటువంటి కాంప్లికేషన్ కొన్ని ఉన్నాయి.
రైట్. అవునవును. హ్మ్.
బట్ అది కామన్ మ్యాన్కి వచ్చి అది పెద్దగా ప్రతిదీ దానికే అన్ మనం ఆపాదించే పరిస్థితులు కూడా ఏం లేవు.
హ్మ్. సార్, ఈ వ్యాక్సిన్‌తో పాటు స్టెరాయిడ్స్‌తో కూడా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయని చూసాం గదా!
ఎస్ అమ్మ, అది అవును. ఇప్పుడు మీరు అన్నట్టు ఈ జనరల్గా ఇది జలుబుకు సంబంధించిన ఇన్స్పెక్షన్ Covid nineteen.
హ్మ్. హ్మ్.
కానీ గతంలో జలుబుకి మనం స్టిరాయిడ్స్ వాడము. అది మేజర్ డిఫరెన్స్ కోవిడ్కి వేరే వాటికి ఏంటంటే కోవిడ్ నైన్టీన్ సీరియస్ అయితే స్టిరాయిడ్స్ వాడాలి, అదే వేరే జలుబుకి అవసరం లేదు జనరల్గా.
హ్మ్. హ్మ్. అవును.
ఇది ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ మొట్టమొదటి కనిపెట్టింది దీన్ని.
వచ్చినన్ని రోజులుండు. హ్మ్.
సో ఈ స్టిరాయిడ్ వాడకంతో ఏమవుతుందనంటే కొంతమందికి షుగర్ లెవెల్స్ పెరగడము, అవి ఉండే అవకాశం ఉంది.
హ్మ్.
ఇంకోటి బ్లాక్ ఫంగస్ కూడా మన డోస్ మించి వాడడము, ఎక్కువ రోజులు వాడడము, అవసరం లేనోళ్ళకి వాడడము.
హ్మ్. హ్మ్.
అప్పట్లో బ్లాక్ ఫంగస్ కూడా మనకి వచ్చింది. అంటే ఇమ్యూనిటీ తగ్గినప్పుడు మనకి బాడీలో అందరూ అటాక్ చేస్తారు కదా! అలా ఫంగస్ కూడా అటాక్ చేసింది.
అవునవును. ఓకే. ఓకే.
షుగర్ ఒకప్పుడు జనరల్‌గా మనం రొటీన్‌గా హాస్పిటల్స్‌కి వెళ్ళమండి. చ ప్రాబ్లమ్ ఏందంటే చాలామందికి నేను దగ్గరుండి చూస్తున్నాను.
హ్మ్. హ్మ్.
అది గ్రామస్ ఆహ్, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు.
హ్మ్.
అసలు వాళ్ళ లైఫ్ టైమ్‌లో హాస్పిటల్‌కే ఎళ్ళరు.
హ్మ్.
కోవిడ్‌లో ఏమైందంటే వాళ్ళు ఫస్ట్ టైమ్ హాస్పిటల్‌కొచ్చారు చాలామంది.
ఓకే.
అసలు వాళ్ళ రక్త నమూనా అనేది చెక్ చేసుకోవడమే బంద్ చేశారు.
అవును.
అప్పటికప్పుడు వాళ్ళకి షుగర్ ఉన్నట్టు తేలింది.
అవునవును.
మన దేశంలో చాలామందికి డయాబెటిస్ ఉన్నట్టు ఒక వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మందికి తెలీదంట.
హ్మ్.
ఆ రోజున బయటపడ్డాయి అవి.
అవును. హ్మ్.
ఇంకోటి అదొక స్ట్రెస్‌తో ఇంకా పెరిగుండొచ్చు.
హ్మ్.
స్టెరాయిడ్స్‌తో పెరిగుండొచ్చు. ఇక అన్ని రకాల మల్టిపుల్ ఫ్యాక్టర్స్. ఒక ఫ్యాక్టర్ అని మనం చెప్పలేం.
అవును. రైట్. రైట్.
దానివల్ల అది తర్వాత తదనంతరం వాళ్ళు డయాబెటిస్‌గా మారిన సందర్భాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఆ రోజు పెరిగిన షుగర్ మళ్ళీ నార్మల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవునవును.
సో, మనం జనరలైజ్ చేయలేము.
రైట్. అంటే కంప్లీట్‌గా ఏది వ్యాక్సిన్స్ అండ్ స్టెరాయిడ్స్ వల్ల అయితే ఇబ్బంది లేదు. బట్ సార్ ఇక్కడ మనము ఇంతకుముందు కొన్ని డిస్కస్ చేసాం ఆఫ్ the record ఏంటంటే ఆహ్, ఓవర్ ఎక్కువగా వ్యాక్సిన్స్ తీసుకున్న వాళ్ళు, స్టెరాయిడ్స్ తీసుకున్న వాళ్ళకి ఓవర్ ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పెరగటం వల్ల కూడా హెల్త్ ఇష్యూ వస్తుందని వింటున్నాము.
యెస్.
మనము మన Telangana medical council, state medical council ద్వారా కూడా వస్తున్న రిపోర్ట్స్ ఏంటంటే ఈ కోవిడ్ నైన్టీన్ కన్నా కూడా ఏఎంఆర్ అనే ఒక డిసీజ్ అనేది తర్వాత చాలా రిస్క్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అంటున్నారు. ఎందుకు? ఇది ఎలా అర్థం చేసుకోవచ్చు?
ఇది యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అంటారమ్మా.
హ్మ్.
ఇది ఇది మనకే కాదు ప్రపంచానికే ఒక పెను ఉప్పెన ఇది. కోవిడ్ నైన్టీన్‌కి మించిన ఉప్పెన ఇది ఈరోజు.
హుహు. ఓకే.
జనాలు అది నిద్రాణంగా వస్తుంది.
హ్మ్.
దీనికి ఏంటంటే ఒకప్పుడు నేను ఢిల్లీలో చూ ఫస్ట్ టైం అనుకుంటా సూపర్ బగ్ అనే ఒక స్టోరీ వచ్చింది మనకి.
హ్మ్. హ్మ్.
అంటే సూపర్ బగ్ అనే స్టోరీ ఏందంటే నార్మల్‌గా మనకి ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే చిన్న గడ్డనో ఏదన్నా పెడితే మనం యాంటీబయాటిక్ వాడతాం, తగ్గిపోతుంది.
హ్మ్. అవును.
కానీ ఆ ఆ ఆ పర్టిక్యులర్ పేషెంట్ మీద మనం ఎన్ని యాంటీబయాటిక్స్ వాడినా తగ్గలేదు. చివరికి చనిపోయాడు.
హ్మ్.
ఆ రోజున మనకది ప్రపంచానికి తెలిసింది.
హుహు.
యాంటీబయాటిక్స్‌కి వి పనిచేయని జబ్బులు కూడా ఉంటాయనేది.
ఓకే.
సో, అది ఎందుకొచ్చిందనంటే మన దేశంలో ఒక రిపోర్ట్ చెప్పగలిగితే మన దేశంలో కొనేటటువంటి మెడిసిన్స్‌లో సింహభాగం ఓవర్ the కౌంటరే వాడతాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో యూఎస్ లాంటి దేశాల్లో మనకి రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. యాంటీబయాటిక్ వాడాలన్నా, ఇంకా వేరే వేరే మెడిసిన్స్‌కి కన్సల్టేషన్ ఉండాలి.
హ్మ్. డెఫినైట్‌లీ డాక్టర్ కన్సల్టేషన్ ఉండాలి.
మన దగ్గర ఓవర్ the కౌంటరే మనం కొన్ని బేసిక్ యాంటీబయాటిక్స్ వాడేస్తున్నాం. అది అమాక్సిలిన్ కావచ్చు, యాంపిసిలిన్ కావచ్చు, ఎజిత్రోమైసిన్ మోస్ట్ కామన్‌గా దాని మీద కూడా సర్వే చేశారు.
ఓకే. హ్మ్. అవునవును.
Most common antibiotic used during COVID nineteen అంటే ఎజిత్రోమైసిన్ అన్నారు.
అజిత్రోమైసిన్.
అది చాలా మిస్‌యూజ్ అవుతున్నాయి అవి.
అవును. ఓకే. ఓకే.
అంటే వాళ్ళకి అవసరం లేకపోయినా కూడా చాలామంది వాడుతున్నారు.
జస్ట్ గొంతు నొప్పి వచ్చిందన్న వెంటనే ఎళ్ళిపోయి అజిత్రోమైసిన్ తీసుకో
ఈవెన్ ఒక ప్రముఖ హాస్పిటల్‌లో కూడా సర్వే చేశారమ్మా. ఈవెన్ అంటే మనం ఇది ఒక సామాన్యుడు ఓవర్ the counter తీసుకోవడం అనేది అది ఇగ్నోరెన్స్ కావచ్చు, అది రూల్స్ ఫాలో కాకపోవడం కావచ్చు ఒక పద్ధతి.
హ్మ్. హ్మ్.
ఒక ప్రముఖ ఆసుపత్రిలో కూడా సర్వే చేశారు. అసలు యాంటీబయాటిక్స్ ఎంత దుర్వినియోగం అవుతున్నాయి.
హ్మ్.
ఒక ప్రముఖ ఆసుపత్రి అది తెలంగాణలో కావచ్చు కొన్ని చోట్ల, పేరు చెప్పడం భావ్యం కాదు కానీ అందులో కూడా సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ the పేషెంట్స్‌కి అవసరం లేకుండా యాంటీబయాటిక్ పెట్టారు.
హ్మ్.
ఒక చాలా ప్రముఖ హాస్పిటల్ అది.
హుహు.
అంటే అది అంటే అవేర్‌నెస్ లేకపోవడం.
ఓకే.
సో, అది సిస్టమ్ అనేది డాక్టర్స్ దగ్గర నుంచి ఆహ్, ప్రభుత్వం దగ్గర నుంచి, సామాన్యుడి దగ్గర నుంచి అందరూ కూడా దీని మీద అవగాహన చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే. సో, మనం ఇందాక అనుకున్నట్టు వ్యాక్సిన్ స్టెరాయిడ్స్ వల్ల ఎఫెక్ట్ వచ్చినాయి డెఫినైట్‌లీ అనంటే, ఈ ఓవర్ అవసరం లేకుండా కూడా యాంటీబయోటిక్స్ ఇవ్వటం వల్ల వాళ్ళకొచ్చిన ఇబ్బంది.
వాడినయి. అది అంటే యాంటీబయాటిక్ అతిగా వాడడం అనేది ది స్టెరాయిడ్స్‌కి ఏం సంబంధం ఉండదు గానీ, దుర్వినియోగం అయ్యే మెడిసిన్స్‌లో యాంటీబయాటిక్ ఎక్కువగా దుర్వినియోగం అని.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
స్టెరాయిడ్స్ జనరల్‌గా కామన్ మ్యాన్‌కి ఇవ్వరు. ఎవరు వాడరు.
హ్మ్.
కొంత క్వాక్స్ వాడారు. కోవిడ్ నైన్టీన్ టైమ్‌లో తమిళనాడు ఆ ప్రాంతంలో క్వాక్స్ ఆ!
హ్మ్. హ్మ్. ఫేక్ డాక్టర్స్ అందరూ ఎక్కువగా వాడారు.
ఫేక్ డాక్టర్స్ ఎక్కువగా వాడారు.
హ్మ్.
అప్పుడు దుష్ప్రభావాలొచ్చినాయి. కానీ రొటీన్‌గా మనం హాస్పిటల్‌లో చేరాక మనం అలాంటివి ఉండవు గానీ, చాలా వరకు ఏమవుతదంటే డోస్ ఒకటి కరెక్ట్‌గా వాడడం.
హ్మ్. హ్మ్.
అసలు ఈ పేషెంట్‌కి కరెక్ట్‌గా వాడాలా లేకపోవా అని తెలియడం.
హ్మ్.
మళ్ళీ ఎన్ని రోజులు వాడాలనేది కూడా తెలియడం.
ఓకే. అంటే ఈ ఏఎంఆర్ అంటే anti microbial resistance.
రెసి ఇది Antibiotic related ఇది.
Okay. Antibiotic related.
హ్మ్.
అది బాడీలో ఉన్నదానికన్నా ఎక్కువగా ఉంటే డెఫినైట్‌లీ తర్వాత మనకి ఏ హెల్త్ ఇచ్ ఇష్యూ సివియర్‌గా వచ్చినా దానికి తగ్గ మెనిస్ మెడిసిన్ ఇస్తే బాడీ పనిచే బాడీ దానికి తగ్గట్టు రియాక్ట్ అవ్వదు.
హ్మ్. అదే సింపుల్ ఏందంటే అమ్మా యాంటీబయాటిక్. ఇది నథింగ్ బట్ యాంటీబయాటిక్.
హ్మ్.
జ్వరమొచ్చింది, దగ్గొచ్చింది, లేకపోతే నిమో నిమ్మొస్తుందంటే మనం యాంటీబయాటిక్.
హ్మ్.
యాంటీబయాటిక్ అంటే ఏంటి మీరు యాక్ అమాక్సిలిన్, ఆహ్, ఎజిత్రోమైసిన్ ఇంకా చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, యాంటీబయాటిక్‌కి ఒక కోర్స్ ఉంటది. ఒకటేందంటే ఫోర్ డేస్, త్రీ డేసా, ఫైవ్ డేసా, సెవెన్ డేసా, ఇంకా కొంచెం పెద్దదైతే టూ వీక్సా, అది మాక్సిమం.
ఫైవ్ డేస్. హ్మ్. హ్మ్. హ్మ్.
సో, యాంటీబయాటిక్ ఏది వాడినా కూడా అసలు first of all most of the times అది వాడాలా వద్దా అనేది సమస్య వస్తది.
హ్మ్. హ్మ్.
వాడాలా వాడొద్దంటే వాడొద్దు.
హ్మ్.
వాడిన వారంటే దానికి ఇచ్చిన డ్యూరేషన్ ఏదైతే ఉందో త్రీ డేస్ నుంచి సెవెన్ డేస్ వరకు కంపల్సరీ అది మీకు తగ్గినా కూడా వాడాల్సిందే.
ఖచ్చితంగా వాడు వాడాలి. హ్మ్.
ఇంకోటి డోస్ ఒకటి.
హ్మ్.
చాలామంది అనుకుంటారు నాకు చిన్న నొప్పే ఉంది. నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బదులు టూ ఫిఫ్టీ ఏసుకుంటా.
హ్మ్. హ్మ్.
అట్లా ఉండదు. మీరు వాడాలంటే దానికి సంబంధించిన డ్యూరేషను కరెక్ట్‌గా వాడాలి.
హ్మ్.
డోసు కరెక్ట్‌గా వాడాలి.
ఓకే.
అప్పుడే మీకేం చేస్తదంటే నెక్స్ట్ టైమ్ మళ్ళీ అదే రూపంలో ఈ బాక్టీరియా వచ్చినప్పుడు ఈ డోస్ వేస్తే పనిచేస్తుంది.
హ్మ్.
మీరు మధ్యలోనే ఆపేసినారనుకోండి, ఈ బాక్టీరియా ఈ యొక్క యాంటీబయాటిక్‌కి రెసిస్టెన్స్‌గా తయారయ్యి రేపొద్దున ఇదే మళ్ళీ వచ్చినప్పుడు ఈ యాంటీబయాటిక్ పనిచేయదు.
హ్మ్. ఓకే.
సో, అది రెండోసారో, మూడోసారో కాకపోవచ్చు. థర్డ్, ఫోర్త్ టైమ్‌కి మీకు ఇంకో నెక్స్ట్ యాంటీబయాటిక్ వాడాల్సొస్తుంది.
వేరేది వాడాలి.
సో, యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అంటే అదే. హ్మ్. ఫస్ట్ వాడ వాడాలా వద్దా అనేది మనం నిర్ణయించుకోవాలి.
హ్మ్.
చాలా వరకు అవాయిడ్ చేయొచ్చు.
హ్మ్.
Unless until it is required.
హ్మ్.
రెండు వాడ వాడారంటే కరెక్ట్ డోస్ వాడాలి.
హ్మ్.
సంబంధించినటువంటి డ్యూరేషన్ కరెక్ట్‌గా మెయింటైన్ చేయాలి.
హ్మ్. రైట్. సో, ఒక రకంగా చూసుకుంటే బాడీలో ఇమ్యూనిటీ ఎంతుండాలి అనేది చూసుకోవడం గూడా చాలా ఇంపార్టెంట్.
ఆ!
అది ఎక్కువైనా గూడా ప్రమాదమే.
అదే.
ఇప్పుడు అదే ఇప్పుడు మనకొస్తున్న ఏఎంఆర్.
ఆ! ఇమ్యూనిటీకి ఏం సంబంధం ఉండదమ్మా.
ఆ!
ఇది ఇది యాంటీబయాటిక్‌కి ఆ ఇన్ఫెక్షన్‌కి మనం దానికి ఇమ్యూనిటీ అనేది మంచిగా ఉంచుకోవాలి.
హ్మ్.
ప్రతి పౌరులు గూడా అది ఎక్సర్‌సైజ్ గానీ, సరైన డైట్ తీసుకొని, సరే తగినంత నిద్ర, వాటర్ తాగడం, స్ట్రెస్ లైఫ్‌కి దూరంగా ఉండడం, ఇవన్నీ ప్రాణాయామ ఇవన్నీ చేస్తే మీకు బేసిక్‌గానే స్ట్రెస్ తగ్గుతుంది.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ స్ట్ర ఇన్ఫెక్షన్స్ కానీ, సివియారిటీ కావడం ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ డిసీజెసే.
హ్మ్. రైట్.
సో, మీరు అవన్నిటిని అదుపులో పెట్టుకుంటే మీకు అసలు జబ్బు అనేది రాదు.
హ్మ్.
వచ్చినా తక్కువ ఇంటెన్సిటీతో పోతుంది.
హ్మ్.
జలుబొచ్చినా లిటిల్ ఇంటెన్సిటీతో పోతుంది.
హ్మ్. యెస్.
యాంటీబయాటిక్ వాడాల్సిన అవసరమే ఉండదు చాలా సందర్భాల్లో.
రైట్. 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 అదే సార్. అంటే ఒక రకంగా చెప్పాలంటే కోవిడ్ నైన్టీన్ తర్వాత వస్తున్న సమస్య ఇది ఎందుకు అనంటే వచ్చేసిన తర్వాత వాళ్ళకు ఓవర్‌గా ఎక్కువగా థింక్ చేసేసి వాళ్ళు ఓన్‌గా యాంటీబయోటిక్స్ తీసుకోవడం.
వై వాడుతున్నారు అది.
ఇది కూడా ఒక రకమైన మార్పొచ్చింది మనకి. అ
అయితే ఇంకోటి ఒక గుండెపోటు సడెన్‌గా చనిపోతున్నారు. ఇది కూడా కొంత అవగాహన కల్పించాలి.
హ్మ్. హ్మ్.
గుండెపోటుతో ఏమవుతుందంటే అప్పుడు ఇప్పుడు మనకి ఒక ఫేమస్ హీరో కూడా చనిపోయారు, 'పునీత్ రాజ్ కుమారు'.
అవునవును. పునీత్ రాజ్ గారు.
ఒక మీడియా మిత్రులు కూడా చాలా ఫేమస్ పొజిషన్‌లో ఉండి ఒక క్రికెట్ ఆడి ఒక ఇరవై, ముప్పై రన్స్ కొట్టిన తర్వాత అట్లా కూర్చొని కుప్పకూలిపోయారు.
హ్మ్. అవునవును.
వీళ్ళలో చాలా మంది మరణాలు ఎలా జరుగుతున్నాయంటే సడెన్‌గా యాక్టివిటీస్ చేసి విగరస్‌గా చేసిన తరువాత వాళ్ళు కుప్పకూలిపోతున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అయితే ఇక్కడ మనం దీనికి చాలామంది కోవిడ్‌కి సంబంధం అంటారు, వ్యాక్సిన్‌కి సంబంధం అంటారు. ఇది ఫైనల్‌గా తేలిందేందంటే ఈవెన్ మనకి బ్రౌన్ హార్ట్ అనే దాని మీద ఒక, ఒక మన ఇండియన్ డాక్టర్స్ పరిశోధన చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ప్రపంచంలో ఉన్న ఫేమస్ డాక్టర్స్ మొత్తం వాళ్ళ వాయిస్ ఆహ్, ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళు తేల్చిందేందంటే ఈ గుండెపోటుకి, కోవిడ్‌కి, కోవిడ్ తదనంతర పరిస్థితులకి ఏం సంబంధం లేదు. అది ముందు నుంచి ఉంది. ఇప్పుడు కూడా ఉంది.
హ్మ్.
నేనన్నట్టు మీరు తదనంతర పరిస్థితులు మారిన తర్వాత వచ్చిన వాటి వల్ల కొంచెం పెరిగుండొచ్చు.
హ్మ్.
కానీ దానికి కారణాలు గుండెపోటు కారణాలకి అది మన జ జెనెటిక్‌కి సంబంధించింది.
హ్మ్.
ఇండియన్స్‌కి పర్టిక్యులర్‌గా ఏషియన్స్‌కి ఆహ్, వెస్టర్న్‌తో పోల్చుకుంటే రిస్క్ ఎక్కువంట.
హ్మ్. హ్మ్.
మనకి వెయిట్ అందుకనే చాలా అదుపులో ఉంచుకోవాలి.
హ్మ్.
మనం ఏది తిన్నా కూడా ఒక లిమిట్ తర్వాత అది ఫ్యాట్‌గానే మారుతుంది.
హ్మ్.
అదే, అదే వెస్టర్న్ వాళ్ళకి ప్రోటీన్‌గా మారితే మనకి ఫ్యాట్‌గా మారుతుందంట.
హ్మ్. ఓకే. ఓకే.
సో, మనకి రిస్క్ జెనెటిక్‌గా ఎక్కువగా ఉంది ఒకటి.
హ్మ్.
అది ఆహ్, వెయిట్‌ని, నడుము చుట్టుకొలతని అదుపులో ఉంచుకోవడము.
హ్మ్.
తర్వాత ఈ స్మోకింగ్ హ్యాబిట్ ఉంటే మానడము, ఆల్కహాల్ పరిమితంగా తీసుకోవడము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ ఏదైతే ఉన్నాయో షుగరు పర్టిక్యులర్‌గా బీపీని ముందే డిటెక్ట్. చాలామందికి ప్రాబ్లమ్ ఏందంటే పర్టిక్యులర్‌లీ బీపీ అనేది మన దేశంలో ఎనభై పర్సెంట్ మందికి తెలీదు ఆయనకి బీపీ ఉన్నట్టు.
హ్మ్. హ్మ్.
కనీసం హాస్పిటల్‌కే తరచూ వెళ్ళడం.
అవును.
మన దేశంలో ప్రైమరీ హెల్త్ సెంటర్సే ఉన్నాయి.
అవును.
మీరేం ప్రైవేట్‌కి వెళ్ళక్కర్లేదు. అక్కడ పోయి కనీసం బీపీ, రొటీన్ బ్లడ్ షుగరు అప్పుడప్పుడు కనీసం ఆరు మంత్స్‌కి ఒకసారి చెక్ చేసుకుంటే మీకు ఏదన్నా ఉంటే ముందే మీరు తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ పెను ఉప్పెనల్ని మనం ముందే పసిగట్టొచ్చు.
హ్మ్. రైట్. హ్మ్. రైట్. రైట్. ఇప్పుడు మనకి కోవిడ్ నైన్టీన్ తర్వాత వచ్చే సిట్యుయేషన్స్ అన్నీ మనం అబ్జర్వ్ చేసుకుంటున్నాము. డెఫినెట్‌లీ లైఫ్ స్టైల్ ఇప్పుడు ఒక్కసారిగా ర్యాపిడ్‌గా చేంజ్ అయింది. దాన్ని మార్చలేం. బట్ మనం హెల్తీగా ఉండటం అయితే చాలా ఇంపార్టెంట్. అండ్ అనవసరంగా ఓవర్ the counter ఎళ్ళిపోయి ఇప్పుడు విన్న మనం అదర్ థింగ్స్ ఏవైతే యాంటీబయోటిక్స్ ఉన్నాయో అవి వాడటం వల్ల కూడా మనకు ప్రమాదమే. నెక్స్ట్ వచ్చే ప్రమాదం కోవిడ్ నైన్టీన్ కన్నా ఎక్కువగా ఏఎంఆర్ ఉండబోతుందని చెప్తున్నారు. సో ఈ చేంజెస్ అన్నిటిని గమనించుకొని మన హెల్త్‌ని చాలా జాగ్రత్తగా ఆహ్, మానిటర్ చేసుకుంటూ ఉండాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం కీప్ వాచింగ్ iDream.